హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే ఫ్రూట్ బౌల్ చూపిస్తున్నానండి. లైట్ వెయిట్ ఫ్రూట్ బౌల్ వచ్చిందండి, ప్లెయిన్. అందు మోడల్ మీకు చూపిస్తున్నాను అనమాట. అందులో వెయిట్లు అన్నీ ఉంటాయండి. మీకు చిన్నది కూడా చూపిస్తున్నానండి. ఇదిగో చూడండి, చిన్న సైజ్ మాట అండి. ఇది ఫస్ట్ సైజ్ వస్తుంది మీకు. ఇది అంటే మనకి ఇందులో ఫ్రూట్స్ ఎన్నో పడవండి. ఇది ప్రసాదం బౌల్ కింద కూడా ఉపయోగించవచ్చు. మామూలుగా చెప్పాలంటే ఇది ఫ్రూట్ బౌల్ అంటారన్నమాట. దానికోసమని మీకు లాస్ట్ సైజ్ నుంచి కూడా చూపిస్తున్నానండి. ఇది ఫార్టీ సెవెన్ గ్రామ్స్ అండి. ఇది ఇది వచ్చి మీకు ఐదు తులాలు, పావు తక్కువ ఐదు తులాలు పడుతుందండి. ఇది ప్రసాదం పెట్టుకోవచ్చమాట అండి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి ఇది. అంటే మన ఒక సబ్స్క్రైబర్స్ అడిగారండి, లైట్ వెయిట్ ఐటమ్ చేసి చూపించమని అడిగారండి. దానికోసమని చెప్పేసి నేను ఇది చేసి చూపిస్తున్నానండి. ఇదైతే చాలా లైట్ వెయిట్ వస్తుంది అన్నమాట అండి. పెద్దగా కనిపిస్తుంది అండి మనకి. చూడండి, ఐదు తులాలకి ఎంత పెద్ద గిన్నె ఉన్నదో చూసారా. ఇదిగోండి, దీని తర్వాత సైజ్ అండి ఇది. ఇది కూడా మొత్తం అన్నీ మీకు ఇది సెట్ చూపిస్తుంది అనమాట అండి. నేను వేరే వేరే అయితే ఏమీ చూపించట్లేదు, ఓన్లీ ఈ ఫ్రూట్ బౌలే చూపిస్తున్నానండి నేను. అండ్ మొత్తం అంతా సెట్ అంతా చూపిస్తున్నాను. వెయిట్లు ఎలా వస్తాయి ఏంటి అన్నది మీకు అన్నీ చూపిస్తున్నానండి. ఇది చూసారా, దాని తర్వాత సైజ్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇది మీకు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఎంత గిన్నె వచ్చిందో చూసారండి. మీకు ఇలా పట్టుకుంటేనే సైజ్ తెలిసిపోద్ది అన్నమాట. ప్లెయిన్ వచ్చి మొత్తం అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది అన్నమాట అండి. ఇదిగోండి, ఫ్రూట్ బౌల్ అంటారన్నమాట అండి దీన్ని. ఇందులో మనకి చిక్కుడు వచ్చినవి కూడా ఉంటాయండి, కానీ నేను అది చేయలేదు. ఇది ఒకటే చూపిద్దామని చెప్పి ఒకటే చూపిస్తున్నాను. అవన్నీ కూడా చేసి చూపిస్తానండి. ఇది ఎక్కువ ఏంటంటే మనకి ప్లెయిన్ అడుగుతారన్నమాట. ఫ్రూట్ బౌల్లో ప్లెయిన్ ఇమ్మని అడుగుతారు. ప్లెయిన్ ప్లెయిన్ అని ఎందుకంటానంటే అండి, క్లీనింగ్ అది బాగుంటుంది. అలా అని ప్లెయిన్ ఒకటే తీసుకుంటే మరి మిగతా అన్ని వేస్ట్ కదా అనుకోవచ్చండి. అలా అని కాదండి, ప్లెయిన్ అన్నప్పటికీ మనకి కొంచెం నీట్గా అంటే డిజైన్ అది ఏమీ లేకుండా ప్లెయిన్గా కనిపిస్తుంది అన్నమాట. డిజైన్ అనుకోండి, దాన్ని కొంచెం మనకి లుక్ వస్తుంది అన్నమాట అండి. డిజైన్ ఉన్నప్పటికీ ఆటోమేటిక్గా లుక్ వచ్చేస్తుందండి. ఇది చూడండి, ఇది నాలుగో సైజ్ చూపిస్తున్నాను మీకు నేను. చూసారా, ఫస్ట్ పట్టుకున్నప్పుడు అయితే చేతిలోనే నాకు చిన్న సరిపోయిందండి. ఇది చూసారా అండి, ఇది కొంచెం పెద్ద సైజు మళ్ళా మనకి చేతికి నిండిపోతుందండి. చేతితో పట్టుకోవడానికి కూడా నాకు అవ్వట్లేదు, అందుకే మీకు ఇలా రౌండ్ చేసి చూపిస్తున్నాను. చూసారండి ఎంత బాగున్నదో. చాలా ఇందులో మనకి చాలా వరకు ఫ్రూట్స్ పడతాయండి. ఇలా మనం దేవుడి దగ్గర పెద్ద పెద్ద పూజలప్పుడు దీని నిండా ఫ్రూట్స్ అవి పెట్టుకుని పెట్టుకోవచ్చు అన్నమాట. దేవుడి దగ్గర చాలా బాగుంటుందండి. ఇదిగోండి, దాని తర్వాత సైజు మొత్తం వెయిట్లు అన్నీ మనకి ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి అన్ని సైజులు వస్తాయన్నమాట అండి. మొత్తం సైజులు అన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. మొత్తం సైజులు అన్నీ చూపిస్తే ఒక ఐడియా వస్తుంది కదండి, దానికోసం. మామూలుగా పెద్ద పెద్దగా ఏదైనా కొంచెం గిఫ్ట్ ఇవ్వాలి, ఎక్కువ అమౌంట్లో గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు కూడా ఇలాంటిది ఇస్తే ఇది చాలా బాగుంటుందండి. అంటే తక్కువ వెయిట్లో మనకి బాగా కనిపించడం కోసం అన్నమాట. ఇదిగోండి, ఈ సైజ్ చూసారా ఎంత పెద్దగా కనిపిస్తుందో. ఇది అసలు పద్దెనిమిది తులాలండి. ఇది పద్దెనిమిది తులాలకి వన్ ఎయిటీ సిక్స్ గ్రామ్స్, పద్దెనిమిది తులాలన్నర.
పద్దెనిమిది తులాలన్నరకే మనకి పావు కేజీ గిన్నె అంత వచ్చిందండి ఇది సైజు. చాలా పెద్ద సైజు వచ్చిందండి. ఇంకోండి దీని తర్వాత సైజు చూపిస్తున్నాను మీకు. చూసారా, నాకు ఇందాకైతే చేతిలోనే పడ్డది కూడా, అసలు చేతికి అంకట్లేదండి గిన్నె, అంత పెద్ద పెద్ద సైజులు వచ్చినాయి. ఇది వన్ నైంటీ ఫైవ్ గ్రామ్స్ మాట, అంటే పంతొమ్మిది తులాలన్నరండి ఇది. చూసారా ఎంత బాగుందో పెద్దగాని. మనకి కంప్యూటర్ డిజైన్ చుట్టూరు డిజైన్ మారుస్తాడండి, ప్రతిదానికి ఒకటే డిజైన్ ఉండదు, చుట్టూరు కూడా డిజైన్ మారుస్తాడనమాట అండి. ఈ ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, నేను ఇందాక చూపించిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. లోపల చూస్తే చాలా బాగుంది కదండి, మొత్తం అంతా ప్లెయిన్ వచ్చిన వాళ్ళని. ఇది చూసారా, ఇది వేరే డిజైను. ఇది వచ్చి మీకు టూ ఫిఫ్టీన్ గ్రామ్స్ మాట, అంటే ఇరవై ఒక్క తులాలండి, ఇరవై ఒక్క తులాలన్నర వస్తుందండి ఇది వెయిట్ వచ్చి మీకు. చూసారా, లాస్ట్ బౌల్ చూపించానమాట. ఇందులో మీకు ఇది లాస్ట్ అని ఏమి అనుకోక్కర్లేదండి. ఏంటంటే ఇందులో మనకి దగ్గరగా హాఫ్ కిలో వరకు ఉంటాయన్నమాట అండి గిన్నెలు, అర కేజీ వరకు ఉంటాయన్నమాట అండి. నేను అర కేజీ ఇంక చూపించలేదు, చూపించిన ఇలాగే ఉంటాయి కదా అనేసి మీకు ఒక పావు కేజీ వరకు చూపించేసి ఆఫ్ చేస్తానండి మీకు. ఇదిగోండి హాఫ్ కిలో వరకు కూడా ఉంటాయన్నమాట అండి ఇందులో సైజులు మీకు. చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే చాలా నీట్గా కనిపిస్తుంది కదండి, అందంగా కనిపిస్తుంది కదండి. ఏదైనా ఫ్రూట్స్ అనే కాదండి, ప్రసాదాలు పెట్టడానికి, అంటే ప్రసాదానికి అయితే ఇంత పెద్ద పెద్ద దాంట్లో ప్రసాదం పెట్టలేమండి. ప్రసాదం అంటే మనం కొంచెం కొంచెం వండుకుంటాం కదండి. ప్రసాదం బౌల్ అని అనకూడదు కానీ ఇది ఫ్రూట్ బౌలేనండి. ఇది పావు కిలో. ఇదిగో చూసారా, టూ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ అండి ఇది. ఇది పావు కేజీకే బాగా మనకి మామూలు బౌల్లో అయితే ఇది ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఆ వెయిట్కి ఇంత సైజు కనిపిస్తుంది అనమాట. కానీ ఇది మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ఎంత పెద్ద సైజు ఉందో చూసారా. అందుకే మీకు ఇది లైట్ వెయిట్ బౌల్ అని చెప్తున్నాను అనమాట అండి. స్టార్టింగ్ నుంచి లైట్ వెయిట్ బౌల్ అని అందుకే చెప్తున్నానండి. చూసారా, అన్ని లైన్గా పెట్టి చూపించాను. ఇదిగోండి మొత్తం సైజులన్నీ లైన్గా పెట్టి చూపించాను. ఇదంతా ఒక సెట్ మాట అండి, మొత్తం అంతా కలిపి ఒక సెట్ మాట. మీకు సెట్ పెట్టి చూపిస్తాను చూడండి, అంతా ఒక సెట్ అండి. ఇదంతా టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి మీకు ఫార్టీ గ్రామ్స్ వరకు, అదే ఫస్ట్ చూపించాను కదా ఫార్టీ సెవెన్ అలాగా ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి, ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మీకు సైజులు అన్నీ కూడా టూ ఫిఫ్టీ, టూ థర్టీ అలా అంట, two hundred, one eighty, one sixty, one fifty అలా అన్ని సైజులు కూడానండి. ఇదిగో చూసారా మొత్తం సెట్ మాట. మొత్తం ఇలా మీకు సెట్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, సెట్ చేసి చూపిస్తున్నాను. అదిగో చూసారా, బాగుంటాయండి మన దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కటి ఉంటుంది అన్నమాట అండి. ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా మనకి హోల్సేల్ అండి, హోల్సేల్లోనే ఇస్తామండి మనం. ప్రతి ఒక్కటి కూడా హోల్సేల్లో ఇస్తామన్నమాట. మన దేవుడి దగ్గర ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి ప్రతి ఒక్కటి. ఏంటంటే పూజ ఐటమ్ కానీ, ఏ ప్రసాదాలకి ఏంటి ప్రతి దానికి కూడా చాలా బాగుంటుందండి. రిటర్న్ గిఫ్ట్కి కానీ, రిటర్న్ గిఫ్ట్ అయితే మన దగ్గర చాలా బాగుంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. ఏంటంటే తక్కువ వెయిట్లో మనకి కొంచెం కనిపించేలాగా రిటర్న్ గిఫ్ట్ చాలా బాగుంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో రిటర్న్ గిఫ్ట్ నేను చేసి చూపించానండి, చూడండి. చూడలేని వారు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా మీకు ఏదైనా అవసరమైనప్పుడు యూజ్ అవుతుంది కదండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి రిటర్న్ గిఫ్ట్స్ పెట్టాను, ఒకసారి చూడండి. చూసారండి, బాగుందండి మన వీడియో మీకు నచ్చిందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఉంటానండి.